श्रेयघ्रभ्यः नमामि हरिओम महा जगतंपितरं वन्दे पार्वदे परवेश्वरं ओम अपधाम भर्तां धतारं सर्वसंपदां लोकाभिरामं श्रीरामं भोयो भोयो नमामिहं सर्वमंगला मांगल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यंबके देवी नारायणि నమోస్తు సభ ఏ నమ ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటి సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీని వల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాసులు వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్య ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా నీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాసుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే గనక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతోంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్థంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెదిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరు అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి మార్త్ అవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దానివల్ల వల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది తదుపరి మకర రాశి మకర రాశి వారికి రవి సింహలగ్నంలో ప్రవేశించడం వల్ల కాస్త చికాకులు అనేటువంటి తగ్గి మనస్ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది వీరికి ఆగస్టు పదహారో తారీఖు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు మధ్యలో బాగా ఆప్తుల్ని కోల్పోయేటువంటి అవకాశం అది ఎంత ఆప్తులు మీకు జరిగిన ప్రతి విషయాన్ని కూడా మీరు ఎవరికైతే షేర్ చేస్తుంటారో అటువంటి వ్యక్తి మిమ్మల్నించి దూరం అవ్వడం బ్రేకప్స్ జరగడం కాస్త ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అరే వీని నేను ఎలా నమ్మాను ఈ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడా అని మీరు మీరు మదనబడేటువంటి అవకాశం ఎక్కువ ఏర్పడుతుంది అంతేకాకుండా మకర రాశి వారికి రవిశంకరుడు అనేటువంటి సింహలగ్నంలో ప్రవేశిస్తూ ఉండడం అందులోనూ కేతు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రవితో కలిసి ఉండడం వల్ల ఆర్థికంగా దిగు స్థాయికి పడిపోయేటువంటి అవకాశం వ్యాపారంలో కానీ లేకపోతే మీకు వచ్చేటువంటి బోనస్లు కానీ కొంచెం తగ్గి పట్టి ఆర్థికంగా కొంచెం చితికేటువంటి అవకాశం మకర రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది అయితే మకర రాశి వారు తమ యొక్క స్థితిని మార్చుకోవడానికి లక్ష్మీదేవి ఆరాధన చేయడం మంచిది విదేశాల్లో మకర రాశిలో ఎవరైతే ఉంటారో వీరు స్థిరమైనటువంటి ఆస్తిని కొనుగోలు చేసేటువంటి అవకాశం లభిస్తుంది మీ యొక్క వ్యక్తిగతమైన జీవితంలో ప్రతి విషయాన్ని మీరు ఎవరికైతే చెప్తున్నారో అతను మిమ్మల్ని కొంచెం చిన్న చూపు చూసి నీ గుట్టుల్ని ఆధారం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది అంతేకాకుండా మకర రాశి వారి తమ యొక్క స్థాయి స్థితి రెండూ కూడా మారుతోంది అన్న టయానికి మానసికమైన ఇబ్బంది కలగడం వల్ల ఏం గది ఇక్కడే ఉండాలంటే మళ్ళీ మారి అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టి ఇటువంటి ఆలోచన ద్వారా ఏర్పరచుకుంటూ ఉంటారు అందులోను రవి సింహలగ్నంలోకి ప్రవేశిస్తూ చంద్రుణ్ణి నీచయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల కాస్త మానసిక ఒత్తిడి అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది ఎవరైతే విలువైనటువంటి ఇంతకు ముందు కొనుక్కున్నటువంటి వస్తువులు బంగారాన్ని బ్యాంకులో పెట్టి ఉంటారో దాన్ని అప్పు తీర్చడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కావున ఆ వస్తువులు ఏమన్నా కనుక మీకు ఉండు ఉంటే ఈలోగా అంటే ఆగస్టు మూడో వారం పూర్తయ్యేలోగా వాటిని తెచ్చుకునే ప్రయత్నం చేసుకోండి లేకపోతే అవి చేజారిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఈ యొక్క మకర రాశి వారికి సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తూ అందులోను కుజుడు త్రికోణ యుక్తంలో చూస్తూ ఉండడం వల్ల మానసిక ఆందోళన పెరుగుతూ మీకు ముక్కు ఈ దూరానికి సంబంధించి ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి ఈ ముక్కు దూరం దగ్గర నుంచి కడుపాపల పాపల పైన అంటే ఈ కడుబొమ్మల పైన భాగంలో ఎవరో సూదులు పెట్టి అనేటువంటి ఇబ్బంది కానీ కంటిలో ఏదో నాగబడింది అస్తమాను దాన్ని రఫ్ చేయడం లాంటివి కానీ కంటి ముక్కుకు సంబంధించిన వ్యాధులు అనేటువంటివి ఎక్కువ ప్రబలేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది మకర రాశి వారికి మకర రాశి వారు ప్రతి నిత్యము కూడా మీ యొక్క ఇంటి ఎలవేలుపును కానీ లేదా పోలేరమ్మమ్మ వారిని ఆరాధన చేయడం చెప్పదక్క సూచన నేను చెప్పినటువంటి ఈ మకర రాశి ఫలితాలు కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్పాను వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కింద అవుతున్న నెంబర్ని సంప్రదించండి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకుని పరిపూర్ణ ఆరోగ్యవంతులు కొన్ని చాలా మంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కానీ ఆరోగ్య సమస్య కానీ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త మనస్ ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలను ఎత్తుక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఎప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీ మాల ఈ కరుంగలీ మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురువు గారు అంటే కొంతమంది జరుగుతున్న కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే కృషి నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నాను గురుగారు అయినా నాకు కావడం ఎందుకు ఎందుకంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం ట్రాష్ ఇవి వేసుకుంటే ఏమి జరగదు అంటున్నారు కరుంగలీ మేళ వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకో మనం ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకి సరిపోవాలి అది చూస్తే మనం ఒక అప్పీరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కరుంగలీ మాల గాని మాల కానీ రుద్రాక్ష మాల గాని వైజయంతి మాల గాని ఇలా మాల కానీ ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరు చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నప్పుతున్న అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్ర జపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి ఇస్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకంలో అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను చేయించేది ఐదు రోజులు ఉదయము సాయంత్రము కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మద్యం ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉన్ని మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు చిన్న రుద్రాక్ష మాల దీనికి భైరవ ఆవాహన చేస్తూ చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే కనుక మీరు సిటింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రాణప్రతిష్ఠాపన చేస్తూ ఉంటాం మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రతిష్టాపన చేయాలి దీని అంతటినీ నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాలి కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది భార్యాభర్తల మధ్య విసుగు చెందుతూ చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్లో ఉంటారు మాలని కాలభైరవ యొక్క అనుస్థాన చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువుగారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు ఇది వరకు మీరు కొంచెం చదువు తగ్గింది అందుకంటే కనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి హయగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువును చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా గాని ఇంట్లో తరచు అనారోగ్యాలు పాలు ఒకరి తర్వాత ఒకరు యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతున్నాం ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తినలేకపోతున్నాం గురువుగారు అన్నటువంటి వారికి ఈ వైజయంతి మాల అనేటువంటిది ఉపయోగపడుతుంది ఈ వైజయంతి మాల విత్ సర్టిఫికెట్ తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారిని అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము మన్యు సూక్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైనవి ఈ మన్యు సూక్త పారాయణ పటన చేస్తూ ప్రాణ ప్రతిష్టాపన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక చాలా మంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురికి నేను పెట్టేవాడిని ఈ రోజు నేను నలుగురు దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నరఘోష ఎక్కువైపోయింది శత్రువుల భాగం ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్ద గోళ్ళు అనేటువంటివి ఇది ప్రచింగిరాహోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తాము దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద క్షిప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక నా దగ్గర చాలామంది కరుంగలీ మాలతో ఇబ్బంది పడుతూ నేను అంత ప్రైస్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరల కంటే ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అన్న వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్తోమత నుంచి మనం ఎగరాలి గద్దె ఎగురుతోంది కదా అని చెప్పి కోడి పిల్లలు కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలిసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూల మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగలి యుక్తం ఈ ఒక్కటి కరుంగలిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో కానీ ఎర్రటి దారంలో కాని వేసుకుని మెల్లో ధరించవచ్చు కరుంగలీ మాలకి నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు మీరు ఆటోమేటిక్గా ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు కరుంగలిమాల అందరికీ కూడా రెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగలిమాల పనిచేస్తుంది ఏ మాల ఎ ఎవరికి పనిచేస్తాయి అనేటువంటి విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడూ కూడా చికాగులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రమని గణపతి యంత్రం అని అదేవిధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రాణ ప్రతిష్ఠాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చేయాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీని వల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్లో దొరికిందని తీసుకోవడం గురువు గారు చెప్పారు కదా అని ఆర్డర్ పెట్టడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురుగారు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని భాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతున్నారనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగ మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది మీకు ఎవరికన్నా ఇటువంటి మాల గాని మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది